లక్ష్మీదేవితో పాటు ఈ దేవుడి విగ్రహం ఇంట్లో పెట్టుకున్నారంటే సంపదకి లోటే ఉండదు. ఆర్థిక సమస్యలతో అల్లాడిపోతున్నారా? అయితే మీ ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవితో పాటు ఈ విగ్రహం కూడా ఉంచటం వల్ల డబ్బు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వాస్తు ప్రకారం ఆర్థిక పురోగతి నేరుగా ఇంటి తూర్పు ఈశాన్య దిక్కుతో సంబంధం కలిగి ఉంటుంది. వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ దిశలో వాస్తులో ఉంటే ఆ వ్యక్తి డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. ఈ దిశలో కొన్ని వస్తువులు పెట్టడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అందుకే వాస్తు ప్రకారం విజయవంతమైన కెరీర్, ఆర్థిక శ్రేయస్సు కోసం ఈ దిశలో కొన్ని వస్తువులు పెట్టుకుంటే మంచిది. దానివల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. Blue pyramid. ఇంటికి ఉత్తర దిశలో నీలం రంగు పిరమిడ్ ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. దీన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆ వ్యక్తికి ధనానికి ఎటువంటి కొదవ ఉండదని వాస్తుశాస్త్రం చెబుతోంది. గాజు గిన్నె అలంకరణ కోసం కొంతమంది తమ ఇళ్లలో గాజు వస్తువులు అందంగా అమర్చుకుంటారు. వాస్తు ప్రకారం ఒక గాజు గిన్నెను ఇంటి ఉత్తర దిశలో ఉంచాలి. దానితో పాటు గిన్నెలో వెండి నాణెం ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం మీ మీద ఉంటుంది. తులసి మొక్క. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తర దిశలో తులసి మొక్కను నాటాలి. వీటితో పాటు ఉసిరి చెట్టు నాటడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహం. వాస్తు ప్రకారం వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. అలాగే వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహాల ముందు రోజు దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధనానికి లోటుండదు. ఉత్తరం. వాస్తు ప్రకారం ఉత్తర దిశకు అధిపతి కుబేరుడు. అందుకే ఆ దిక్కున డబ్బులు పెట్టుకునేందుకు సేఫ్ లాకర్ ఏర్పాటు చేసుకోవాలని పండితులు చెబుతారు. సంపదల దేవుడిగా కుబేరుడిని పరిగణిస్తారు. ఆయన ఆశీస్సులు పొందడం కోసం ఈ దిశలో సేఫ్ పెట్టడం వల్ల ఇంట్లో డబ్బుకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పూజకి ఈశాన్య దిక్కు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా పూజ గది లేదా మందిరం ఉంటుంది. ఒకవేళ పూజ గది ఏర్పాటు చేసుకోలేని వాళ్ళు కనీసం ఒక అల్మారా అయినా దేవుడికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఉపయోగిస్తారు. పూజ చేసుకునేందుకు ఈశాన్య దిక్కు ఉత్తమం. అలాగే పూజ చేసేటప్పుడు మీ ముఖం తూర్పు దిశలో ఉండాలి. పూజ గదిలో విగ్రహాలు తొమ్మిది అంగుళాలకి మించి ఎత్తుండకూడదు. ఏ దేవత విగ్రహం లేదా చిత్రపటమైనా కూడా సంతోషకరమైన భంగిమలో ఉన్నది ఏర్పాటు చేసుకోవాలి. ఆగ్రహంతో ఉన్న దేవతామూర్తుల చిత్రపటాలు పెట్టకూడదు.
విరిగిన పగిలిన విగ్రహాలు పొరపాటున కూడా ఉంచకూడదు. వాటిని ఆలయంలో పూజారికి ఇస్తే నిమజ్జనం చేస్తారు. దేవతల విగ్రహాలు ఎప్పుడూ నేల మీద ఉండకూడదు. కనీసం భూమికి రెండు అంగుళాల ఎత్తులో ఉండాలి. పూర్వీకుల చిత్రపటాల పూజ గదిలో పెట్టకూడదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.